ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సహించడం వల్ల రాబో రోజుల్లో సమాజ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉంటారని ఆర్యవైశ్య మిత్ర బృందం వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ తెలిపారు. వరంగల్ నగరంలోని ఆర్యవైశ్య మిత్ర బృందం కార్యాలయంలో ఇటీవల పదవ తరగతి ఇంటర్మీడియట్ ఫలితాల సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రం, మెమెంటోలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ఆ సంఘ అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్, గార్లపాటి నాగేంద్రబాబు, దొడ్డ మోహన్ రావు, పల్లా పరమేశ్వర్, సురేందర్, కళావతి, ధనలక్ష్మి, సంపూర్ణ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించడం వల్ల రాబో రోజుల్లో సమాజ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉంటారని తెలిపారు.
వాళ్ళకి
కొంచెం వెనక్కి రమ్మ,
మంచి
కొంచెం వెనక్కి రండి. అందరూ వస్తారు, స్టార్ట్ అవుతుంది.
గట్టిగా క్లాప్స్ అండి. వాళ్ళ అబ్బాయి రాలేదు సీఏ కోసం. గట్టిగా క్లాప్స్.
బాబు శ్రీ చైతన్య ఐఐటి కోసం ప్రిపేర్ అవుతా ఉంది.
నేను రావాలంటే మరి M S V Divya Public School nine point seven S S C. గట్టిగా క్లాప్స్ అండి, గట్టిగా క్లాప్స్. గట్టిగా కంగ్రాచులేషన్స్. మన వాళ్ళందరూ రండి. సురేష్.
వైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్లో ఉండబడే, వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉండబడే tenth, inter first year, second year విద్యార్థిని విద్యార్థులను ఉత్తీర్ణులైన వాళ్ళందరినీ కూడా సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రధానంగా గత మూడు సంవత్సరాల కాడి నుంచి టెన్త్, ఇంటర్ వాళ్ళే కాకుండా సెకండ్ ఇయర్ వాళ్ళే కాకుండా ఈరోజు ఉన్నత చదువులు చదివిన వాళ్ళు కూడా చాలామంది గ్రేడ్ సాధిస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రోత్సాహం లేకుండా పోతూ ఉంది. వాళ్ళందరినీ కూడా ఇళ్ళకి వెళ్ళి కూడా సత్కారం చేసిన పరిస్థితి కూడా ఆర్యవైశ్య మిత్ర బృందానికి ఉంది. అందులో భాగంగానే ఈరోజు వరంగల్లో మిత్రబృందం కార్యాలయంలో సుమారు ఎనభై మందికి ఈరోజు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నైన్ పాయింట్ ఫైవ్ నుంచి టెన్ బై టెన్ వరకు, అదేవిధంగా nine first year second year వాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళందరూ కూడా సత్కారం చేయడం జరిగింది. దాంతోపాటు సిబిఎస్ సిలబస్లో కూడా స్టేట్ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఏదేమైనా ఆర్యవైశ్య పిల్లలు, పేదలు ఉన్నవాడే వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా ఇది ఉపయోగపడే విధంగా ఉండాలి. అరే భవిష్యత్ కాలంలో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తే మేము చేసేది చిన్న సత్కారం కావచ్చు, కానీ ఆ సత్కారాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి పోతానికి ఆస్కారం ఉంటుందని చెప్పిన ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇదే కాదు, అనేక సేవా కార్యక్రమాలు కూడా నిరంతరం కొనసాగిస్తూ ఉన్నాం.
ఇప్పటివరకు కూడా ప్రతి సంవత్సరము ప్రతి నెల ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటున్న భాగంలో విద్యార్థులను కూడా గుర్తించి వారికి ఒక ఉన్నతమైన.